నమస్తే అండి, నా పేరు Srinivas. అతి తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు పొందే ప్రాజెక్టు మీ ముందుకు తీసుకొస్తున్నానండి. అదే నాలుగు వందల యాభై ఎకరాల భారీ వ్యవసాయ భూమి అండి. ఈ వ్యవసాయ భూమిలో పెట్టుబడి పెట్టడం ద్వారా మనం మంచి లాభాలు పొందొచ్చండి. సో కస్టమర్ కోసం మన కంపెనీ వారు మంచి ప్రాజెక్ట్ ఇవ్వాలని ఆవకాడో ప్లాంటేషన్తో ముందుకొచ్చారండి. ఈ ఆవకాడోకి ఎన్నో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉండటం వల్ల ఈ ఫ్రూట్కి ఎక్కువ డిమాండ్ ఉందండి. మార్కెట్లో మంచి రేటు పలుకుతుంది. ఫ్యూచర్లో కూడా మంచి డిమాండ్ ఉందండి ఈ ఫ్రూట్కి. సో కంపెనీ వారు మనకి ఎకరం, అరెకరం, పదకొండు సెంట్లు, ఐదు సెంట్లుగా మనకి ప్రాజెక్ట్ ఇవ్వటం జరుగుతుందండి. సో ఎకరం వచ్చేసి మనకి ముప్పై లక్షలండి, పది లక్షల వరకు ఆదాయం వచ్చే అవకాశం ఉంది. అలాగే అరెకరం అండి పదిహేను లక్షలు, ఐదు లక్షల వరకు ఆదాయం వస్తుందండి. అలాగే పదకొండు సెంట్లు కేవలం ఐదు లక్షలండి, లక్ష వరకు వరకు ఆదాయం వస్తుందండి. అలాగే ఐదు సెంట్లకి కేవలం మూడు లక్షల రూపాయలు పడుతుందండి. డెబ్బై ఐదు వేల వరకు ఆదాయం వచ్చే అవకాశం ఉందండి. ఈ ఆదాయం ఐదు సంవత్సరం తర్వాత ప్రతి సంవత్సరం వస్తుందండి మనకు ఆదాయం. ఈ చెట్టు వచ్చేసి మనకి ముప్పై సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల వరకు ఆదాయం ఇస్తుందండి. మన ఈ ప్రాజెక్టులో థర్టీ ఫీట్, ఫార్టీ ఫీట్ రోడ్స్తో డెవలప్మెంట్ చేసి ఇవ్వబడుతుందండి. అలాగే మన ఈ ప్రాజెక్ట్ వచ్చేసి వినుకొండ నుంచి కేవలం పది కిలోమీటర్ దూరంలో ఐనవోలు అనే గ్రామంలో ఉంటుందండి ఈ ప్రాజెక్టు. సో మరిన్ని వివరముల కోసం నా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you for watching.